నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. బుద్ధుని విగ్రహం ధ్వంసంపై జనసేన నాయకులు మాట్లాడుతున్నారు. బుద్ధుని విగ్రహం ఎవరు ధ్వంసం చేశారు, వారిపైన కఠినంగా శిక్ష పడాలి. మరి నిరసన తెలియజేసిన వారిపైన తప్పుడు కేసులు బనాయించడం ఇది తగదు అన్నారు. తప్పుడు కేసులు వెంటనే ఎత్తివేయాలి అని తెలియజేశారు.
నమస్కారం. ఇటీవల మదనపల్లిలో ఒక దుర్ఘటన జరిగింది. మదనపల్లి మండలం వేంపల్లి సమీపంలోని బుద్ధుని కొండలో కొందరు దుండగులు బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసి, ఆ తలను ఛిద్రం చేసి, తథాగత గౌతమ బుద్ధుడు ఈ సృష్టిలోని మానవాళికే ఆదర్శప్రాయుడు. అటువంటి మహనీయుని తలను తీసి ధ్వంసం చేయడాన్ని జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పైపెచ్చు దాని మీద దాని నిర్వాహకులు మిత్రులు పీటీఎం శివప్రసాద్ గారు, భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపకులు, బీసీకే పార్టీ నాయకులు, సమాజం పట్ల అవగాహన, ప్రజల పట్ల అంకిత భావము, ప్రజా సమస్యల పట్ల నిరంతర పోరాటం చేసే శివప్రసాద్ గారు వారి మిత్ర బృందం పోలీసులకు కంప్లైంట్ ఇస్తే, దుండగులు పట్టుకునే ప్రయత్నం పోలీసు వారు చేయకుండా ఫిర్యాదుదారుల మీదనే కేసులు కట్టి వాళ్ళని నిర్బంధించడం, పీటీఎం శివప్రసాద్ గారు అనారోగ్యంతో ఉంటే ఆయన నిర్బంధించడం మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటీవలనే ఈ పోలీసుల అత్యుత్సాహం వల్లనే హనుమాన్ శోభాయాత్ర మీద కూడా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటికైనా పోలీసు వాళ్ళకు మేము చేసే, జనసేన పార్టీ తరఫున మేము చేసే విజ్ఞప్తి ఏమంటే, మీరు ఇప్పటికైనా ఆ దుర్ఘటన కారణులైన అందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందర నిలబెట్టాలని, ఈ వ్యవహారంలో కానీ ప్రజల పట్ల కోసం చేసే బాస్ సంస్థ వాళ్ళని కానీ చేసే పోరాటానికి జనసేన పార్టీ పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.